ప్రమీలమ్మని అందరూ కలిసి ఏకగ్రీవం చేయాల్సి ఉండే. ఇది ఒక నల్లవల్లి గ్రామమే పరిస్థితే కాదు. రాజకీయాలు వచ్చినాయి అంటే అంతకుముందు వాళ్ళకి ఎంత అన్యాయాలు జరిగినా, రాజకీయ నాయకులు ఏం చేసినా ఓట్లతో కొనుక్కోవచ్చు అని చెప్పి రాజకీయ నాయకులు ధీమా. మనం వెళ్ళి మన సమస్యలు ఏమన్నా ప్రస్తావిస్తామని చెప్పి ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఎమ్మెల్యేకి మన మీద విలువ ఉండదు, మన మీద గౌరవం ఉండదు. ఎందుకు? మనం ఓటు తీసుకొని నోటు తీసుకొని ఓటు వేస్తున్నాం కాబట్టి మనం అంటే వాళ్ళకి విలువ లేదు. వీళ్ళు నాకు ఊరికనే వేసిరా, నాకు పుణ్యానికి వేసిరా, నోటు తీసుకొనే కదా ఓటు వేసిరా, అందుకే వీళ్ళకేంటి ఇచ్చేది గౌరవం అని చెప్పి మనల్ని పురుగులాగా చూసి మా ఎమ్మెల్యే మమ్మల్ని తిట్టి పంపించిండు. ఆ జ్ఞాపకాలు ఇవి మీకు లేవా? కాట శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులందరూ, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ బొంతపల్లి వీరభద్రస్వామి గుడికి జాతర జరిగినప్పుడు అందరూ వరుస బట్టి గుడికి వచ్చిన వాళ్ళే కదా. ఆ గుడి నుంచి బొంతపల్లి వీరభద్రస్వామి గుడి నుంచి మన ఊరు ఎంత దూరంలో ఉంది? 10 కిలోమీటర్ల దూరం కూడా లేదు. మరి ఈ ఊరికి ఎందుకు తీసుకురాలేకపోయినారు ఈ నాయకులందరినీ? మరి ఎమ్మెల్యేని ఎందుకు తీసుకురాలేదు? మంత్రిని ఎందుకు తీసుకురాలేదు? అధికార ప్రతినిధులను ఎందుకు తీసుకురాలేదు? గ్రామ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఎంత ఆవేశంతో మాట్లాడుతున్నాను నేను, ఆవేశం కాదు ఇది, గుండె మంటతో మాట్లాడుతున్నాను. ఇంత అన్యాయం చేసిన వాళ్ళని మళ్ళీ ఊరికి తీసుకొస్తున్నారు. మరి ఊరికి తీసుకొచ్చి ఏం చెప్పిస్తున్నారు? డంపింగ్ యార్డ్ ప్రాజెక్టు మేము విరమించుకుంటాము, మేము వెనక్కి తీసుకుంటున్నాము అని చెప్పి చెప్పిస్తున్నారా? లేదంటే మీ ఓట్ల కోసమే వాళ్ళని పిలిపిస్తున్నారా? ఇది ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.